హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. సండే ఏంటండి మీ ఇంట్లో స్పెషల్? కామెంట్లో చెప్పండి. ఈరోజైతే మీకు పన్నీర్ కర్రీ చూపిస్తున్నాను. దీనికి కావాల్సిందైతే ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. అందులో కొద్దిగా చెక్క, ఇలాచీ, లవంగా అది కొద్దిగా వేగినాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. యాక్చువల్గా ఇది అక్క చేస్తుందండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క పన్నీర్ కర్రీ చేసిందనమాట. చాలా బాగా చేస్తుంది అక్క పన్నీర్ కర్రీ. అందుకనే నేను వీడియో తీసానమాట. అందులోనే ఆనియన్స్ వేగినాక కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇంకాసేపు వేయించేసుకోవాలి. ఇంకా కాజు, బాదాము రెండు కూడా అందులోనే వేసుకొని అది కాసేపు మగ్గాక టమాటోస్ కూడా వేసేసుకొని అది టమాటోస్ కూడా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. మనకి గ్రేవీ ఎంత వరకు కావాలో అంతవరకు ఆనియన్స్, టమాటోస్ అవి తీసుకోవాలి. అది మగ్గేంతవరకు ఇక్కడ మనం పన్నీర్ కట్ చేసేసుకుందాము. ఇక పన్నీర్ అయితే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఇంకా సన్నగా పొడు పొడుగా కూడా కట్ చేసుకోవచ్చు. పన్నీర్ని ఫ్రై కూడా చేసుకుంటారండి. ఫ్రై చేస్తే ఏంటంటే పన్నీర్ పీసెస్ కొద్దిగా గట్టిగా అయిపోతాయి. కాబట్టి నేనైతే ఫ్రై చేయను పీసెస్ని. అలాగనే గ్రేవీలో వేసేస్తే సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఇంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది కర్రీలోకి. ఇంకా టమాటోస్ మగ్గిపోయినాయి కదండి, ఇందులో పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కాసేపు మగ్గిచ్చేసుకోవాలండి. ఉప్పు కారం వేసాక ఇంకాసేపు వేయించుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసాము. మూత పెట్టుకొని ఒక 2 సెకండ్స్ వరకు ఉంచాలి.
ఇంక ఇప్పుడు టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇంక ఇది చల్లారనిచ్చాక ప్లేట్లో వేసుకొని చల్లారాక మిక్సీకి వేసేసుకుందాము. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మిక్సీకి వేసేసుకుంటే స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. కాజు కూడా యాడ్ చేసాం కదండి, చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. ఇంక మనం ఇక్కడ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని సాజీరా, బగారా ఆకు, పుదీనా, కొత్తిమీర ఆయిల్లో వేసుకున్నాకనే గ్రేవీ వేయాలండి. అట్లయితేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని కాసేపు మగ్గిన తర్వాత ఆయిల్ పైనకి వచ్చినప్పుడు మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడు పన్నీర్ కర్రీ ఇలా ట్రై చేయని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పన్నీర్ వేసి గ్రేవీలో మగ్గించుకోవాలండి. కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా అక్క అయితే ఇందులో గట్టి పెరుగు యాడ్ చేసిందండి, కొద్దిగా థిక్నెస్ కోసం. ఇంకా పెరుగు వద్దనుకున్న వాళ్ళైతే క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు బదులు క్రీమ్ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా కూడా చాలా బాగుందండి టేస్ట్, సూపర్గా ఉండే టేస్ట్ అయితే పన్నీర్ కర్రీ. ఇష్టం ఉన్న వాళ్ళు క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. మెయిన్ అయితే దీనికి కస్తూరి మేతి లాస్ట్కి అయితే కొద్దిగా ఫ్రై చేసుకొని నలిపేసి వేసుకోవాలండి. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా దింపే ముందు వేసుకోవాలి. టేస్ట్ చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. పన్నీర్ కూడా సాఫ్ట్గా అయిపోయింది కదండి. Thanks for watching.